ఆడపిల్ల అన్నటువంటి ఇంగితం కూడా లేకుండా జోకర్స్తో ఇష్టం వచ్చినట్టు తన గురించి మాట్లాడిస్తున్నారని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఉద్దేశించి ఆయన సోదరి పీసీసీ చీఫ్ షర్మిల నిప్పులు చెరిగారు. తనకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని, జగన్ను జైల్లో పెట్టించాలని అప్పటి ఏఐసీసీ అధ్యక్షురాలు సోనియా గాంధీ తన భర్త అనిల్ కోరారని దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తన వదిన భారతిరెడ్డితో కలిసే సోనియా వద్దకు భర్త వెళ్లారని, వారు చెప్పేది నిజమే అయితే భారతిరెడ్డితో ఈ విషయం చెప్పిస్తారా అని సవాల్ విసిరారు. మరైతే వారు చెప్పేది నిజమైతే భారతిరెడ్డితో ఈ విషయం గురించి మాట్లాడతానన్నారు. సోమవారం కడపలో జరిగిన ఉమ్మడి కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ సమీక్ష సమావేశంలో ఆమె మాట్లాడారు. సీఎం పదవి ఇవ్వలేదనే అక్కసుతో కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టుకున్న జగన్ ఆ తర్వాత జైలు నుంచి బెయిల్పై బయటకు వచ్చేందుకు సోనియా శరణు కోరినట్లుగా షర్మిల పరోక్షంగా చెప్పారు. సిగ్గు ఎగ్గు ఉచ్చ నీచం లేకుండా రోజుకో జోకర్ ముందుకొచ్చి రోజుకో కొత్త మాట చెప్తున్నారు. నిన్నొకరొచ్చి ప్రణబ్ ముఖర్జీ చెప్పారంటూ ఏదో కథ చెప్పాడు. నా భర్త అనిల్ సోనియా వద్దకెళ్లి షర్మిలకి సీఎం పదవిస్తే కాంగ్రెస్ని బలోపేతం చేస్తాం, జగన్ను జైల్లో పెట్టండి అని అడిగినట్టుగా చెప్పారు. నా భర్త ఎప్పుడు సోనియా వద్దకు వెళ్ళినా మా వదిన భారతిరెడ్డితో కలిసే వెళ్లారు. మరి షర్మిలను సీఎం చేయండి అని చెప్పిన వాటికి ఆధారాలు ఏమిటి అంటూ మండిపడ్డారు. లేక దీని వెనుక భారతిరెడ్డికి సాక్ష్యం చెప్తారా? అసలు ఈ విషయాన్ని ప్రణబ్ ముఖర్జీ ఎప్పుడైనా ఎక్కడైనా బహిరంగంగా చెప్పారా? ఆయన చనిపోయారు, ఇప్పుడు లేరు. కనీసం ఆయన కుమారుతోనైనా చెప్పిస్తారా? దమ్ముందా? ఒక్క మాట కూడా మీరు చెప్పింది నిజం కాదు అంటూ మండిపడ్డారు. జగనన్న సీఎం అయ్యాక మనిషి మారిపోయారు. ఆయన పాత జగనన్న కాదు, ఇప్పుడున్న జగనన్న నాకు తెలీదు. వైసీపీ కోసం ఆ పార్టీ నిలబెట్టేందుకు జగనన్న కోసం నిస్వార్థంగా మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశాను. పార్టీ ఉనికి కోల్పోతుందని భయపడుతుంటే దాన్ని నిలబెట్టే బాధ్యత భుజాన వేసుకున్నాను. కుటుంబాన్ని వదిలిపెట్టి ఎండనక వాననక తిరిగాను. నాకు పదవీకాంక్ష ఉంటే నా కోసం నేను పాదయాత్ర చేసుకోలేనా అంటూ ఆ సందర్భంలో షర్మిల అయితే నిజాలు చెప్తున్నారు. మొత్తానికి షర్మిలకి సంబంధించిన ఈ విషయాలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో వైరల్ అవుతోంది. కేవలం పదవీ కాంక్షతోనే జగన్మోహన్ రెడ్డి తన మీద కూడా అసత్య ప్రచారాలు చేయిస్తున్నారంటూ సొంత చెల్లి అనేటువంటి కనీస ఇంగితం కూడా జగన్మోహన్ రెడ్డికి లేదని అదే మరి ఏపీ సీఎం అంటూ చెప్తున్నారు షర్మిల.